మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 46వ అధ్యాయము మొదటి వచనం నుండి 27వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. అప్పుడు ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకుని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి బలులనర్పించెను. అప్పుడు రాత్రి దర్శనములయందు దేవుడు యాకోబు యాకోబు అని ఇశ్రాయేలును పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు యాకోబు ఐగుప్తునకు ప్రయాణమయ్యాడు. యాకోబు బెయేర్షెబా చేరుకున్నప్పుడు దేవుడు రాత్రి సమయంలో దర్శనముల ద్వారా యాకోబుతో మాట్లాడటం జరిగింది. యాకోబు యాకోబు అని దేవుడు యాకోబును పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఇలా పిలిచినటువంటి వారు చాలామంది ఉన్నారు. వారిలో అబ్రహాము ఉన్నాడు, వారిలో మోషే ఉన్నాడు, వారిలో మార్తా ఉంది, వారిలో సౌలు అనగా పౌలు, అపోస్తుడైన పౌలు ప్రభువుని దర్శన రీతిగా దేవుని యొక్క దర్శనం చేత సంధించబడినటువంటి సందర్భంలో దేవుడు పౌలును సౌలా సౌలా అని పిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన యాకోబును కూడా యాకోబు యాకోబు అని పిలుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు నిర్ధారిస్తూ ఆయన ఏ సంకల్పమును ఏ ఉద్దేశమును కలిగి ఉన్నాడో తెలియచేయటం కొరకు ఈ విధంగా ఆయన పిలవటం జరుగుతుందని మనం చూచాం. అయితే ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు యాకోబు అని దేవుడు రాత్రివేళ దర్శనములో పిలిచి యాకోబుతో ఒక మాట చెప్తూ ఉన్నారు. అదేంటంటే, నీవు లేచి ఐగుప్తునకు వెళ్ళు, ఎలాంటి అభ్యంతరం పెట్టుకోవద్దు, నేను నీకు ఇప్పటి వరకు తోడై ఉన్న ప్రకారముగా ఐగుప్తులో కూడా తోడై ఉంటాను.
నీవు ఇప్పటి వరకు ఆశీర్వదించబడిన రీతిగా ఐగుప్తులో కూడా ఆశీర్వదించబడతావని చెప్పినప్పుడు యాకోబు తన పరివారం అంతటిని కూడా తీసుకుని ఐగుప్తునకు ప్రయాణమవుతాడు. తన పరివారము అనగా తన కుమారులు, వారి భార్యలు, వారి పిల్లలు అందరినీ కూడా తీసుకుని యాకోబు ఐగుప్తునకు ప్రయాణమై వెళతాడు. 46వ అధ్యాయం 8 నుంచి 27వ వచనం వరకు కూడా యాకోబు యొక్క వంశావళిని గురించి మనం చూస్తాం. యాకోబు యొక్క కుమారులు, వారి కుమారులు, వారి యొక్క పేర్లను ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తాం. వారి వివరములను అంటే వారి సంఖ్యాబలం ఎంత ఉంది అనేది మనం చూసినప్పుడు ఆదికాండము 46వ అధ్యాయం 26, 27 వచనాలను చదివితే, యాకోబు కోడండ్రను వినాయించి అతని గర్భవాసమున పుట్టి యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ 66. ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరు. ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ 70 మంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు ఈ పరివారం అంతటినీ తీసుకుని ఐగుప్తునకు ప్రయాణమవుతాడు. ఇక్కడ మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని గమనించాలి. దేవుడు తన చిత్తమును యాకోబుకు తెలియచేస్తున్నటువంటి స్థలం ఏంటంటే బెయేర్షెబా. బెయేర్షెబా అంటే ప్రమాణపు బావి అని అర్థం. బెయేర్షెబా అనగా ప్రమాణము అని అర్థం, ప్రామిస్ అంటాం ఇంగ్లీష్లో. దేవుడు యాకోబుతో చేస్తున్నటువంటి ప్రమాణము లేక దేవుడు యాకోబుతో చేస్తున్న నిబంధన ఏంటంటే, యాకోబు, నీవు ఐగుప్తునకు ప్రయాణమై వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను. ఇది చాలా గొప్ప విషయం అండి. దేవుడు యాకోబుతో చేస్తున్న ప్రమాణమును మనం చూసినప్పుడు ఆయన ఎటువంటి దేవుడు, ఎంత నమ్మదగినవాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఆయన ప్రమాణము చేశాడు లేక వాగ్దానం చేశాడు అంటే అది ఖచ్చితంగా ఆయన నెరవేర్చి తీర్చుతాడు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన నెరవేర్చకుండా ఉండడు. ఆయన చేసిన వాగ్దానమును మర్చిపోయే దేవుడు కాదు. ఆయన వాగ్దానం విషయంలో నమ్మకస్తుడై ఉన్నాడు. ఆయన నమ్మదగినవాడు. ఆయన ఖచ్చితంగా తన వాగ్దానమును నెరవేర్చి తీర్చుతాడు. ఈ వాక్య భాగాన్ని మనం చదివినప్పుడు మనకు అదే అనిపిస్తుంది, అది మనకు అర్థమవుతుంది కూడా. ఆయన వాగ్దానం చేశాడంటే దాన్ని నెరవేర్చి తీరుతాడు. ఇక్కడ యాకోబుతో దేవుడు వాగ్దానం చేశాడు, నువ్వు ఐగుప్తునకు ప్రయాణమై వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను అని. ఐగుప్తు ఒక విగ్రహారాధనా స్థలం. ఐగుప్తీయులు చాలా బలమైనటువంటి జనాంగము, గొప్ప రాజ్యము కూడా. ఐగుప్తీయులు చాలా కఠినాత్ములు.
ప్రపంచంలో ఉన్నటువంటి 7 శక్తివంతమైనటువంటి దేశాల్లో ఐగుప్తు దేశము కూడా ఒకటి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ క్రమమును మనము జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు ఇలాంటి ప్రజల మధ్యకి మరి ఇశ్రాయేలు, యాకోబు అతని యొక్క సంతానమంతా వెళ్ళాలి అని చెప్పినప్పుడు దేవుడు తోడై ఉంటాను అని చెప్తుండగా ఆ వాగ్దానమును బట్టి యాకోబు బలపరచబడి ఐగుప్తునకు ప్రయాణమై వెళ్ళాడు. రెండవది, దేవుడు ఆ వాగ్దానం ఇచ్చినప్పుడు యాకోబుకు బలం చేకూర్చేటటువంటి మరొక విషయం కూడా ఉంది. అదేంటంటే తన కుమారుడైనటువంటి యోసేపు ఐగుప్తును ఏలుచూ ఉన్నాడు. తన 11వ కుమారుడైనటువంటి యోసేపు, తానెంతో ప్రేమించినటువంటి యోసేపు, చనిపోయాడు అనుకున్నటువంటి యోసేపు, క్రూర మృగాలు చీల్చబడ్డాయి అనుకున్నటువంటి యోసేపు ఐగుప్తులో ఉన్నాడు. ఎలాంటి స్థానంలో ఉన్నాడు? ఐగుప్తును పరిపాలించేటటువంటి స్థానములో ఉన్నాడు. ఐగుప్తులో ప్రధానమంత్రి స్థానములో ఉన్నాడు. మరి ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, యోసేపును బట్టి యాకోబు ధైర్యము తెచ్చుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాగ్దానము యాకోబును బలపరుస్తూ ఉంది. దేవుని యొక్క పిలుపు యాకోబును బలపరుస్తూ ఉంది. ఐగుప్తులో ఉన్నటువంటి యోసేపు యాకోబును బలపరుస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో యాకోబు మనసులో నిర్ణయించుకొని తన యొక్క వృద్ధాప్య కాలంలో యాకోబు యోసేపును చూడటానికి ఐగుప్తునకు ప్రయాణమయ్యాడు. దేవుడు ప్రమాణము చేశాడు బెయేర్షెబాలో. ఆ ప్రమాణమును, ఆ వాగ్దానమును ఆసరాగా చేసుకొని ఐగుప్తునకు యాకోబు ప్రయాణమయ్యాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యాకోబు యొక్క చివరి మజిలీ యోసేపును చూడాలి. యోసేపు బ్రతికి ఉన్నాడు అనేటటువంటి వార్త వినగానే యాకోబు ప్రాణము తెప్పరిల్లింది. యోసేపును చూచి మరి ఈ లోకమును సమాధానముతో అతడు విడిచిపెట్టాలి. ఈ జీవిత యాత్రను అతడు సమాధానంతో ముగించాలి. యాకోబు యొక్క జీవితంలో అత్యంత దుఃఖమును కలిగించినటువంటి విషయం ఏంటంటే యోసేపు చనిపోయాడు అనేటటువంటి వార్త. యాకోబు యోసేపును అమితంగా ప్రేమించాడు కదా. అలాంటి యోసేపు చనిపోయాడు అంటే యాకోబు ఎంతగా తల్లడిల్లి ఉంటాడో చూడండి. అయితే దేవుడు ఆ బాధనంతా కూడా మర్చిపోయేటట్లుగా చేసి యోసేపును ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచారు. ఇప్పుడు యోసేపును చూడటానికి యాకోబు ప్రయాణమయ్యాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ యొక్క వృద్ధాప్య కాలంలో, వృద్ధాప్య వయసులో యాకోబును బలపరిచింది ఏంటో మనం చూచాం. దేవుని పిలుపు, దేవుని యొక్క వాగ్దానము, మరియు యోసేపు బ్రతికి ఉన్నాడు, అతన్ని చూడాలి అనేటటువంటి ఆశ. అలాగే మన జీవితంలో కూడా మన ప్రభువు మనలను పేరు పెట్టి పిలుచుకున్నాడు. మనము ఆయనను మొదట ప్రేమించలేదు, ఆయనే మొదట మనలను ప్రేమించాడు. మనము మొదట ఆయనను ఏర్పరచుకొనలేదు, ఆయనే మనలను ఏర్పరచుకున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఈ మాటలను మనం చూస్తాం. ఆయనే మొదట మనలను ఏర్పరచుకున్నాడు, మనము ఆయన్ను ఏర్పరచుకోలేదు. ఆయనే మొదట మనలను పిలిచాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము పరిశుద్ధులుగా ఉండటానికి మరియు నీతిమంతులముగా ఉండటానికి, ఆయన యొక్క రక్షణను పొందటానికి, భారం మోసుకొనుచున్న మనము విశ్రాంతిని పొందటానికి పేరు పెట్టి పిలువబడ్డాం. కాబట్టి ఈ సమయంలో ఆయన యొక్క పిలుపును బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి, బలం తెచ్చుకోవాలి. వృద్ధాప్యంలో ఉండవచ్చు ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి. ఒకవేళ నీవు మంచి వృద్ధాప్యంలో ఉండవచ్చు, బలమంతా ఉడిగిపోయిన స్థితిలో ఉండవచ్చు, అనారోగ్య పరిస్థితుల్లో ఉండవచ్చు, మంచాన పట్టి మరి ఇక నేను ప్రభు కొరకు ఏం చేయగలను అనేటటువంటి భావనలో ఉండవచ్చు, నన్ను ఎవరు చూస్తారు, నన్నెవరు ఆదరిస్తారు అనేటటువంటి ఆలోచనలో ఉండవచ్చు. కానీ ప్రభువు నిన్ను పేరు పెట్టి పిలిచాడని ధైర్యం తెచ్చుకో. ప్రభువు నిన్ను పేరు పెట్టి పిలిచాడు అని చెప్పి బలమును ధరించు. ఆ బలముతోటి ఈ లోకయాత్రలో ముందుకు సాగిపో. రెండవది చూడండి, దేవుని యొక్క వాగ్దానమును బట్టి యాకోబు బలం పొందుకున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. దేవుని యొక్క వాగ్దానం ఎంతో బలమైంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును. లేళ్లు ఈనతాయి. ఎలాగో తెలుసా? దేవుని యొక్క స్వరమును బట్టి. అలాగైతే దేవుని యొక్క వాగ్దానము కూడా ఏం చేసిందో తెలుసా? 100 ఏళ్ల వయసులో ఉన్నటువంటి అబ్రహాము, 90 సంవత్సరాల పైచిలుకలో ఉన్నటువంటి శారాకు మరి ఇస్సాకును కనేటటువంటి బలమును విశ్వాసమును బట్టి అనుగ్రహించింది. యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును అని మనం చూచాం. దేవుని యొక్క వాగ్దానం ఏం చేస్తుందో తెలుసా? మూయబడినటువంటి గర్భములను తెరుస్తూ ఉంది. హన్నాను మీరు చూడండి, ఆమె గర్భమును దేవుడు తెరవగా ఆమె కుమారుని కనినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత లేయా గర్భమును దేవుడు తెరచాడు, రాహేలు గర్భమును దేవుడు తెరచాడు. వారందరూ మరి వారి యొక్క సంతానమును ఉన్నతమైనటువంటి యాకోబు యొక్క వంశావళిలో చేర్చబడినట్లుగా, లేయా రాహేళ్లు ఆశీర్వదించబడిన స్త్రీలుగా ఉన్నారని రూతు గ్రంథం 4వ అధ్యాయంలో మనం చూస్తాము. అదేవిధంగా హన్నా సమూయేలు అనబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కుమారుని పొందుకుంది. దేవుడు వారికి వాగ్దానం చేసి ఆ వాగ్దాన ఫలమును వారికి ఇవ్వగా వారు అధికముగా ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లేయాను దేవుడు ఆశీర్వదించాడు కదా యాకోబు ద్వేషించినప్పుడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, రాహేలును కూడా దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు వంటి కుమారునిచ్చి ఆమె గర్భఫలం ఎంతగానో ఆశీర్వదించబడింది. అలాగైతే ఈ సమయంలో దేవుని యొక్క వాగ్దానం మనకు బలమును కలుగు చేస్తుందని, దేవుని యొక్క వాగ్దానము మనలను బలపరుస్తుందని సంపూర్ణంగా విశ్వసిద్దాం, ధైర్యం కలిగి ఉందాం. మూడవది, యోసేపు బ్రతికి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం చూచాం యోసేపు మన ప్రభువుకు చాలా విషయాల్లో సాదృశ్యంగా ఉన్నాడని. మన ప్రభు సజీవుడై ఉన్నాడు, ఆయన బ్రతికి ఉన్నాడు, ఆయన యుగయుగాలు జీవిస్తాడు, ఆయన యుగయుగాలు జీవిస్తూ ఉన్నాడంతే. ఆయనను బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి, ఆయనను బట్టి మనం బలం ధరించాలి. ఆయనను బట్టి లోకంలో ఇక అంతా అయిపోయిందని చెప్పి నిరాశ నిస్పృహలో ఉండకూడదు. ఆయనను బట్టి మనము బలమును ధైర్యమును తెచ్చుకోవాలి. ఆయనను బట్టి నిరాశ నిస్పృహ వద్దు. ఆయనను బట్టి మనం ధైర్యం కలిగి ఉండాలి. ఆయనను బట్టి ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీరు అనుగ్రహించిన దివ్య వాక్కులకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపు చేయండి. ఆలకించిన మా ప్రియులను దీవించి దినమంతటి కొరకు సిద్ధపరిచి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.